నమస్తే వాటి ఫ్యామ్. సాటర్డే ఈవినింగ్ రోజు అయితే వేములవాడ రాజన్న దర్శనానికి అయితే బయలుదేరిపోయాము. వెళ్ళేదారిలో మైసమ్మ తల్లికి కొబ్బరికాయ కొట్టి జర్నీ అయితే స్టార్ట్ చేసాము. ఇక వేములవాడకైతే రీచ్ అయిపోయాము. ఇక కార్ సైడ్ పెట్టి రూమ్ సర్చ్ అయితే చేసేసామన్నమాట. ఇక ఫైనల్గా రూమ్ అయితే దొరికింది. ప్రైస్ అయితే చాలా చెప్పారు. ఫైనల్గా కొంచెం నీట్ అండ్ స్పేషియస్ రూమ్ అయితే దొరికిందన్నమాట. ఇక అంత ప్రైస్ పెట్టాక దొరకదా చెప్పండి. నెక్స్ట్ ఎర్లీ మార్నింగే లేచి అందరం రెడీ అయిపోయాం అనమాట. ఇక్కడ మా చంద్రగా చూడండి, ప్యాంట్ అండ్ షర్ట్ వేసుకున్నది. ట్రెడిషనల్గా ఉంటుంది, మిడ్డీ వేసుకోరంటే అస్సలు వినదు. మళ్ళీ ఏమనిపించిందో మళ్ళీ మిడ్డీ వేసుకున్నది. అట్లుంటుంది మా చంద్రబాబు, నన్ను విసిగించడానికే ఉంటుంది అన్నమాట. నెక్స్ట్ ఇక వన్ బై వన్ అందరం రెడీ అయిపోయి దర్శనంకి అయితే బయలుదేరిపోయాం అనమాట. మేము ఏంటంటే నైట్ స్టే చేసి మార్నింగ్ దర్శనం అయ్యేటట్టు ప్లాన్ చేసుకొని బయలుదేరుతాం. మరి మీరు ఎలా ప్లాన్ చేసుకుంటారనేది కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. యాక్చువల్గా మనం దర్శనం చేసుకునే ప్లేస్ ఏంటంటే ఇదన్నమాట. మరి ఇప్పుడు ఎక్కడ దర్శనం చేసుకుంటున్నాం అనేది నెక్స్ట్ షార్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. Until until then stay tuned, subscribe, bye bye.